హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్‌గా ఉన్నాను. ఈ కనబడుతున్న Fish Fry వచ్చేసేసి నేను నార్మల్‌గా చేయలేదండి. నేను ఒక గ్రానైట్ మీద ఫ్రై చేశాను నేను. ఫుల్ వీడియో చేశాను మీకోసం. అందరూ చూడండి అండ్ ట్రై చేయండి. చాలా బావుంటది. మిస్ చేయకండి వీడియో కంప్లీట్‌గా చూడండి. ఈ కూల్ కూల్ వెదర్‌లో హాట్ హాట్‌గా Fish Fry చేశాను నేను. చూడండి చాలా బావుంటుంది. ప్రెజెంట్ అయితే మీరైతే ఈ నేచర్‌ని ఎంజాయ్ చేయండి. మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్‌గా కంప్లీట్‌గా విలేజ్ స్టైల్‌లో చేశాను కుకింగ్. నేను కుకింగ్ వీడియోస్ అన్నీ కర్ణాటకలో చేశానండి. కర్ణాటకలో మల్టిపుల్ టైప్ ఆఫ్ ఫిషెస్ మనకి దొరకవనమాట. ఇక్కడ వచ్చేసేసి జిలేబీలు అండ్ బంగారు తీగలు అని కొన్ని కొన్ని వెరైటీలు మాత్రమే దొరుకుతాయి. మనకు ఆంధ్ర, గోదావరికి వచ్చేసరికి చాలా వెరైటీలు దొరుకుతాయి. సో, మనకి ఫ్రైకి కావాలని చెప్పేసేసి నేను చిన్న సైజు ఫిషెస్ తీసుకున్నాను. జిలేబీలు అంటారు వీటిని ఇక్కడ. అండ్ మన లాంగ్వేజ్‌లో వచ్చేసేసి గొరసలు అంటారు తెలుగులో. మనం ఈ గొరసల్ని ఫ్రై చేయబోతున్నాము. అది గ్రానైట్ మీద. ముందైతే వాటిని కట్ చేపించి తీసుకొచ్చానండి. అక్కడే కట్ చేపిచ్చేసాను. మనకు కావాల్సిన విధంగా మనం ఎలా చెప్తే అలా కట్ చేసి ఇచ్చేస్తారు వాళ్ళు. కట్ చేసేసిన ఫిష్‌ని మనం మళ్ళీ ఒకసారి ఏమైనా ఎడ్జ్‌లో ఏమైనా మిగిలిపోయి ఉంటే రెక్కలాంటి వాటిని కట్ చేసేసుకొని క్లీన్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి.
మామిడికాయలు తింటారా తింటే?
నేను ముందు పొయ్యి పెట్టుకోవడానికి అంత చుట్టూరు ఉన్న ఆ గడ్డిని మొత్తం చెక్కుకొని నేను క్లీన్ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా బయట మాత్రం పొయ్యి పెడితే మధ్యలో ఒక హోల్‌లా చేసుకోవాలండి. ఆ హోల్ చేసుకోకపోతే ఏమవుద్దంటే ఆ పొయ్యి అనేది ఎలగదనమాట. గాలికి ఆరిపోతూ ఉంటది. సో, నేను అందుకని చెప్పేసేసి ఆ పొయ్యి పెట్టుకోవడానికి నేను ఒక చిన్న హోల్‌లా చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా.
పొయ్యి అయితే రెడీ అయిపోయిందండి ఇక్కడికి మనకి. ఒక హాఫ్ వరకు మనకి ఇక్కడికి అయిపోయింది. పొలం చుట్టూరు తిరిగితే నాకు ఒక గ్రానైట్ అయితే దొరికిందండి. అది ఆల్మోస్ట్ ఒక బండలా ఉందనమాట. అంటే ఎగుడు దిగుడు లేకుండా సమాంతరంగా ఉంది. నేను దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే మట్టి గట్ట ఉంటుంది కాబట్టి. ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు క్లీన్ చేస్తాను నేను అది. అది కంప్లీట్‌గా ఒక కలర్ వచ్చేంత వరకు నేను క్లీన్ చేసుకున్నాను.
లోపల సైడ్ వెళ్ళండి చూడండి, లోపల సైడ్ బాగుంటుంది అనుకుంటున్నా తెలుసా.
ఎందుకంటే మనం ఆ ఫిష్ రోస్ట్ చేసేది దీని మీదే. సో, అందుకని చెప్పేసేసి జాగ్రత్తగా క్లీన్ చేసుకున్నాను నేను. క్లీన్ చేసేసుకున్న బండని ఆ పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. కదలకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం సైడ్‌కి ఏమైనా రాళ్ళు గట్టా కావాలితే అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనం మసాలాస్ రెడీ చేసుకోవాలి, క్లీన్ చేసుకున్న ఫిష్‌లు పట్టించడానికి. కావాల్సినన్ని వెల్లుల్లిపాయలు, అల్లం తీసుకోవాలండి. కంప్లీట్‌గా ఒక రెబ్బ తీసుకున్నా సరిపోద్ది. ఒక చిటికెడు వేలు సగం ఉండే అల్లం ముక్క తీసుకోవాలి. తీసుకున్న వాటిని మెత్తగా దంచేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక చెంచాడు కారం, సరిపడినంత ఉప్పు తీసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా. అండ్ అంతేకాకుండా నేను ఫిష్ కర్రీ మసాలా కూడా వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎవరెస్ట్ యూజ్ చేస్తాను ఎవ్రీ టైము ఎప్పుడైనా ఫ్రైస్ చేసినప్పుడు. అలాగే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో కలిపేసుకుని, ఒక నిమ్మకాయ కట్ చేసుకుని అందులో సగం బద్ద అందులో పిండేసుకోవాలండి. పిండేసుకున్న తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం గట్టి కలుపుకోవడం బెటర్. ఎందుకంటే ఆ ఫిష్కి అనేది బాగా పడుతుంది. ఎక్కువ ఆయిల్ వేసేస్తే మొత్తం ఇంకా అది లిక్విడ్‌లో అయిపోయి మొత్తం కారిపోద్ది అనమాట. ఫిష్కి పట్టదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మేజర్‌గా ఫిష్కి వచ్చేసేసి నాట్లు పెట్టుకోవాలండి. నాట్లు పెట్టుకుంటేనే బాగా పడుతుంది మసాలా, లేకపోతే సరిగ్గా పట్టదండి. మనం అలా నాట్లు పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా బాగా పట్టించుకోవాలండి ఫిష్కి. నా దగ్గర ఓన్లీ ఫోర్ ఫిషెస్ ఉన్నాయండి. అది అరౌండ్ హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. నేను అందుకని చెప్పేసేసి కొద్దిగానే మసాలా కలుపుకున్నాను. ఒకవేళ మనకి ఎక్కువ ఫిషెస్ ఉంటే టెన్ కానీ ట్వంటీ కానీ క్వాంటిటీ బట్టి మనం దానికి తగ్గట్టు మనం కలుపుకోవచ్చండి. నేను అన్నీ ఆల్మోస్ట్ స్పూను స్పూన్ వేసానండి. ఒక్క సాల్ట్ మాత్రమే హాఫ్ స్పూన్ వేసాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పట్టించుకోవాలన్నమాట మసాలా.
అంతే సరిపోతుంది.
లోపల పెట్టావా?
ఇది
లోపల
పెట్టానే ఇదిగో.
అది ఆల్రెడీ ప్రాపర్. అర్థమైందా?
కొంచెం ఆయిల్ పడుతుంది మనకి. కొంచెం సాల్ట్, కొంచెం కొంచెం కారం, కొంచెం ఆయిల్ దీంట్లో సరిపోద్దంటే ఇప్పుడు మనకు ఇంకా పట్టాలంటే
ఉమ్, సరిపోతే మసాలా ఎక్కువ వేసావు కదా, ఘాటు కారం వేసి.
ఆల్మోస్ట్ మసాలా పట్టించడం అయిపోయిందండి. పట్టించేసిన తర్వాత మనం కాసేపు ఆ ముక్కల్ని పక్కకు పెట్టేసుకోవాలి.
చూపించాలి ఇంకన్నీ ఆపేనా?
దానికి బాగా పడుతుంది అనమాట మసాలా. ఒక ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఒక థర్టీ మినిట్స్ కానీ అలా మసాలా పట్టించిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి.
ఆపేనా అయితే క్లోజ్ చేసాను.
వెంటనే మనం ఫ్రై చేయకూడదు. టు బీ హానెస్ట్, నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి ఇలాగ బండ మీద రోస్ట్ చేయడం, గ్రానైట్ బండ మీద.
ఇంకొంచెం పైకి.
నేనైతే ఆ పొయ్యి వెలిగించడానికైతే లిటరల్లీ ఒక చిన్న మినీ యుద్ధం చేసినట్టు అయిపోయిందండి నాకు. అది నేను వెలిగిస్తుంటే అది ఆరిపోవడం, ఎందుకంటే బయట చేయడం వల్ల గాలికి అది అంటుకోవడానికి చాలా టైం పట్టేసింది. ఒక కింద మీద పడి కింద మీద పడి ఫైనల్గా ఆ పొయ్యినైతే వెలిగించేసాను అనమాట. మనం పొయ్యి వెలిగించిన తర్వాత కాసేపు వదిలేయాలండి. ఆ బండ వేడెక్కేంత వరకు కొద్దిసేపు మన్నించాలన్నమాట. మనం చెక్ చేసుకుంటే సరిపోద్ది. దాని మీద కొంచెం వాటర్ కానీ ఏమైనా వేసి చూస్తే మనకి ఆ వాటర్ వేడెక్కడం మనకు కనిపిస్తుంది అనమాట. సో ఆ బండ అయితే కంప్లీట్గా వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత నేను ఆ ఫిష్ పీసెస్ని దాని మీద పెట్టి నేను ఫ్రై చేయడం స్టార్ట్ చేశాను. ఇది మరీ ఓల్డ్ ట్రెడిషన్ అండి, ఇది ఇప్పుడుది కాదు, ఆది మానవుల టైంలో ట్రెడిషన్ అండి. అసలు వాళ్ళకి ఆ పాట్ మేకింగ్ కానీ వెజిల్స్ కానీ ఏమీ అసలు స్టీల్ అనేది అవైలబిలిటీ లేనప్పుడు ఇలాగ గ్రానైట్స్ మీద కానీ లేకపోతే బండల మీద కానీ కాల్చుకొని తినేవాళ్ళు అనమాట అది. ఓ మనకు ఒక్కసారి ఆ స్టైల్లో మనం ట్రై చేద్దాం అనిపించింది. ఏంటంటే ఇంకోటి ఏంటంటే నేను ఆ ఫిష్ మనం కంప్లీట్గా ఎప్పటికప్పుడు ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ బండకి అతుకుపోద్ది అనమాట. ఎందుకంటే ఇది నాన్ స్టిక్ కాదు. సో చూసుకుని చాలా జాగ్రత్తగా మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఉండాలండి. సో నేను విలేజ్లో ఉండడం వల్ల నాకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏమీ లేవన్నమాట. సో నేను ఉన్న వాటితో అడ్జస్ట్ చేసి చేశాను. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకి మార్చుకుంటా ఆయిల్ వేసుకుంటా కాల్చుకోవాలండి. అండ్ ఇంకోటి ఏంటంటే మంట కూడా చాలా ఎక్కువ పెట్టకూడదు. ఒకటేసారి అదంతా బ్లాక్నెస్ వచ్చేస్తుంది అనమాట. అంటే బయట బాగా ఫ్రై అయిపోయి మాడిపోయి లోపల అసలు ఉడకదు. కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఆ మంట కూడా ఏ రేంజ్లో ఉందో కూడా చూసుకుని ఫ్రై చేస్తూ ఉండాలండి. అలాగే అరౌండ్ ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోద్ది. ఈజీగా అవి ఫ్రై అయిపోతాయి లోపల దాకా.
నేను చెప్పాను ఫస్ట్. తొక్కలాడుతుంది. ఏ నూనె గమ్ము.
అడుగు నీకేం ఇంకా ప్లేట్ పట్టుకోమని చెప్తాడా?
ఒకటికి రెండు సార్లు మనం ఆయిల్ అద్దిన తర్వాత దాని మీద మూతేసేసుకొని ఒక త్రీ మినిట్స్, ఒక ఫోర్ మినిట్స్ ఆ ఆవిరి అనేది అసలు బయటకు వెళ్ళకుండా ఫ్రై చేసేస్తే సరిపోద్దండి. వీడియోలో చూపిస్తున్న విధంగా
తిను బాబు చేప. ముక్కలు కూడా
రెడీ అయిపోయిందండి మన Fish Fry. ఆ ఫిష్ పీసెస్ ఉడికినాయో లేదో తెలుసుకోవాలంటే సింపుల్ అండి. మనమైతే ఎలా అయితే నాట్లు పెట్టామో, మనం రెండే రెండు నాట్లు పెడతాం. కాకపోతే నాలుగు కింద విడిపోతుందండి. అంటే కంప్లీట్గా మిడ్లో ఒక లైన్ అనేది ఏర్పడుతుంది అనమాట. అప్పుడు మనకి అర్థమైపోద్ది ఇది కంప్లీట్గా ఫ్రై అయిపోయింది, లోపల దాకా ఉడికిపోయింది అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు మనం చేస్తుంటే మనకి రెయిన్ ఒకటి ఎఫెక్ట్ అయిందనమాట. సడన్గా పెద్ద వర్షం వచ్చింది.
ఏయ్.
నేను రెండే రెండు ఫిష్లు ఫ్రై చేసేసి నేను ఇంకా వెనక్కి వెళ్ళిపోయాను. లక్కీగా ఏంటంటే కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత రెయిన్ స్టార్ట్ అయింది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో అసలు. టేస్ట్ మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ అండి. నేను అంత బాగుంటుందని చెప్పేసి అనుకోలేదు, కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇంకోటి ఏంటంటే మనం ఒకసారి అది ఫ్రై చేసిన తర్వాత కూడా మనం కొంచెం నూనె కొద్దిగా వేడి చేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు కారం కొద్దిగా జల్లుకొని దాని మీద వేసుకుని లెమన్ పిండుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూసారా, నేను అసలు కంప్లీట్గా తినేసాను, ఒక్క చిన్న పీస్ కూడా విడిచిపెట్టలేదు. నాతో పాటు మా బ్రదర్ ఇన్ లా కూడా జాయిన్ అయ్యాడు అనమాట. వీడియో నచ్చితే మాత్రం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని ఫాలో చేయండి అండి. నేను ఇలాగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ నా ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం నుంచి రిపీట్ చేయను. అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్. Thank you. Bye.